నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈ వీడియోలో ఈరోజు రెడ్ క్యారెట్తో చాలా ఈజీగా క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాం. ప్రత్యేకంగా రెడ్ క్యారెట్ అని చెప్పడానికి కారణం, ఇలా చేసిన క్యారెట్ హల్వా మామూలు క్యారెట్ హల్వా కంటే చాలా రెట్లు రుచిగా ఉంటుంది. మా ఇంట్లో ప్రత్యేకంగా ఈ రెడ్ క్యారెట్ సీజన్ కోసం వెయిట్ చేస్తాము. ఈ క్యారెట్స్తో మేము ఎక్కువగా ప్రిఫర్ చేసేది carrot halwa and carrot rice. వెనకట ఏదైనా తురమడానికి వాడే పీటని మంజరి పీట అంటారు. ఇప్పుడు ఇది పీట ఆకారంలో లేదు కాబట్టి అయినా సరే నేను మంజరి పీట అని చెప్తున్నాను. దానికి అన్నిటికంటే పెద్ద సైజుగా వస్తుంది కదా, దాంతో తురుముకున్నాము. మొత్తం కిలో క్యారెట్ వాడుతున్నాము ఈరోజు మేము. ముందు ఇలా కాజు ముక్కలు నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. కిలో క్యారెట్ తురుముకి వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు నెయ్యి సరిపోతుంది. ఇలా నెయ్యి వేసి క్యారెట్ తురుము కూడా వేసుకున్న తర్వాత క్యారెట్ వేయించేటప్పుడు అవసరమైతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు నెయ్యి. అయితే ఈరోజు మేము గమనించుకోకుండానే దాదాపు రెండు వందల గ్రాములు వేయడం వల్ల మాకు నెయ్యి మంచిగా సరిపోవడమే కాకుండా ఈ క్యారెట్ మొత్తం వేగేసరికి నెయ్యి తేలుతుంది చాలా. ముందు మాట్లాడేటప్పుడు తురుముకునేదాన్ని మంజరిపీట అన్నాను, కానీ మాట్లాడేటప్పుడు గుర్తుకు వచ్చింది గ్రేటర్ అంటారు కదా ఇంగ్లీష్లో. సో ఆ గ్రేటర్తో పెద్దగా తురుముకోవడానికి వచ్చేదాంతో తురిమాము. దానికి కారణం ఏంటంటే వేగిన తర్వాత దాదాపు దగ్గరికి వస్తుంది, తినేటప్పుడు మనకి పంటికి కాస్త తగులుతూ రుచి తెలుస్తూ ఉంటుంది. అందుకోసం ఇలా క్యారెట్ మొత్తం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కావాలంటే పాలు కానీ కోవా కానీ, లేదు సింపుల్గా ఏది అవైలబుల్ లేకపోయినా ఇలా షుగర్తో వేసుకున్న చాలా బాగా ఉంటుంది. ఈ క్యారెట్ హల్వాకి చక్కెర ఎక్కువగా అవసరం ఉండదు. మొత్తం కిలో క్యారెట్ తురుముకి అరకప్పు షుగర్ మాత్రమే వాడాము మేము. ఇలా కుంకుమ రేకులు వేయడం వల్ల క్యారెట్ హల్వాకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చివర్లో కాస్త యాలకుల పొడి, ముందు వేయించి పెట్టుకున్న కాజు. చూస్తున్నారు కదా, నెయ్యి తేలుతుంది. ముందే చెప్పాను కదా, అలా చెప్పినట్టు నెయ్యి కాస్త ఎక్కువగానే అయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడిగా తినొచ్చు. చలికాలం కాబట్టి ఇలా వేడిగా తింటేనే హాయిగా ఉంటుంది. మేమైతే ప్రతిసారి రీహీట్ చేసుకొని మరీ తింటాము. చూసారు కదా, చేసుకోవడం చాలా సులువు. ఈ సీజన్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Okay.